ఆ హేరోదు అన్నవాడు ఎటకారంగా పైన ఒక పలక మీద ఒక పేరు రాసి పెట్టాడట. కావాలని ఎటకారంగా పలక మీద ఒక పేరు రాసి పెట్టాడు. ఆ పేరు ఎలా రాశాడు? యూదుల రాజు. ఏమని? యూదుల రాజు, యూదుల రాజు. రాయించినోడు నమ్మలేదు, దగ్గరుండి రాయించిన వారు నమ్మలేదు, ఆ బోర్డు తయారు చేసిన వారు నమ్మలేదు, శిష్యులు నమ్మలేదు, ఆయన రాజు అన్న సంగతి ఎవ్వరు నమ్మలేదు. కానీ ఆ బోర్డు చూసిన ఒకడు మాత్రం నమ్మాడు. ఆ బోర్డు చూసిన ఒక వ్యక్తి మాత్రం బలంగా నమ్మాడు. ఆ బోర్డుకి వేలాడుతున్న ఒక వ్యక్తిని చూసి ఒక వ్యక్తి నమ్మేశాడు. ఆ వ్యక్తి ఎవరో కాదు, సిలువ మీద ఉన్న దొంగ. రాయించిన వాడు నమ్మలేకపోయాడు, ఎటకారంగా రాయించాడు దొంగని. తయారు చేసిన వాడు నమ్మలేదు ఇతను రాజని. ఎవడో నమ్మలేని టైంలో ఆ బోర్డు మీద ఉన్న ఆ మాటకు నెరవేర్పుగా చెబుతున్నది ఎవరు తెలిసి? దొంగ అంటున్నాడు. వీడు ఏ ఉద్దేశంతో రాయించాడో తెలియదు, కానీ నువ్వు నిజముగా రాజువే, నువ్వు నిజముగా రాజువే, నేను నమ్ముతున్నాను, నువ్వు నిజముగా రాజువే. నువ్వు రాజు అని నేను ఎంత బలంగా నమ్ముతున్నానంటే, నువ్వు రాజ్యంతో ఒక రోజు వస్తావు, నీకు ఒక రాజ్యం ఉంది, ఆ రాజ్యంలో నీ పరిపాలన ఉంది, ఆ పరిపాలనలో మృతులను మరలా లేపుతావు. ఆ మృతులు తమ తమ వరుసల్లో తిరిగి లేచినప్పుడు నేను కూడా తిరిగి లేస్తాను. ఆ రోజు నువ్వు సింహాసనం మీద ఉంటావు. ఈ దీనుడైన ఈ దొంగని జ్ఞాపకం చేసుకో అన్నాడు. మరో మాట ఏంటి చెప్తున్నా, జ్ఞాపకం చేసుకొని అంటున్నాడంటే ఆ దొంగని జ్ఞాపకం చేసుకోవడానికి ఎవరు లేరండి. ఆ దొంగ కొరకు ఆలోచించే వాళ్ళు ఎవరు లేరండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఆయన డబ్బులు సంపాదించినంత కాలం నాకు తెలిసి భార్య దగ్గరుండి ఉంటుంది. ఆ దొంగ సంపాదించినంత కాలం స్నేహితుల దగ్గరుండి ఉంటారు. ఆ దొంగ సంపాదించినంత కాలం అక్కర్లేని చుట్టాలందరూ కూడా ఉండుంటారు. ఆ దొంగను ఒక్కసారి సిలివేస్తే జ్ఞాపకం చేసుకోవడానికి భార్య లేదు, జ్ఞాపకం చేసుకోవడానికి స్నేహితులు లేడు. మా వాడు ఇలా అయిపోయాడని కనీసం దగ్గరుండి నీకేం కాదురా, ఏదోలాగా నీకు జీవితం ఇస్తాం, కంగారు పడకని ఒక్క ఆధారం చెప్పే ఒక్క లేడు, ఒక్కరు లేరు జ్ఞాపకం చేసుకోవడానికి. అందుకే తనకు అర్థమైంది, సిలువ మీద నా పరిస్థితి ఎలా ఉందో నాకు తెలుసు, కాళ్ళు చాచేసాయి, కొన్ని గంటల్లో నేను చచ్చిపోతాను నాకు తెలుసు. కొన్ని గంటల్లో చనిపోయే వ్యక్తిని జ్ఞాపకం చేసుకుని అంత ప్రేమ ఉన్నవారు ఈ లోకంలో ఎవరు లేరు ప్రభువా, నాకు తెలుసు. నా భార్య నన్ను జ్ఞాపకం చేసుకోదు, నా పిల్లలు నన్ను జ్ఞాపకం చేసుకోరు, నా అన్నవారు నన్ను జ్ఞాపకం చేసుకోరు, మా అత్తమామలు, మా అమ్మ నాన్నలు, నా స్నేహితులు, నా తోబుట్టువులు, నా సహోదరులు, మా అన్నయ్యలు, మా తమ్ముళ్ళు ఎవ్వరు నన్ను జ్ఞాపకం చేసుకోరు. ఎందుకంటే నా కాళ్ళు చేతులు ఆడినంత కాలమే నేను ఎవరికైనా జ్ఞాపకం ఉంటాను. ఇప్పుడు నా రెండు కాళ్ళు మేకలేసి బిగించేశారు, నా రెండు చేతులు మేకలేసి బిగించేశారు. ఇక నా జీవితం ఇంకెవ్వరికి ఆధారంగా ఉండదు. ఇప్పుడు నేను ఎవరికి ఉపయోగం లేదు. నాకు అర్థమైపోయింది ప్రభా, ఇంకా నన్ను ఎవడంతగా జ్ఞాపకం చేసుకోరు.
నన్ను జ్ఞాపకం చేసుకుని నేను ఏ ఉపయోగం లేకపోయినా, నా వల్ల ఒక్క పని కూడా జరగకపోయినా, నేను ఎవ్వరికి ఉపయోగం లేకపోయినా, ఉపయోగం లేని వారిని కూడా జ్ఞాపకం చేసుకునే ఒకే ఒక్క దేవుడవు నీవేనయ్యా. నన్ను జ్ఞాపకం చేసుకో. నా భార్య లేదు, నా బిడ్డలు లేరు, నా స్నేహితులు లేరు, నన్ను ఎవ్వరో చూడరు, నాకు అర్థమైంది ఇంకెవరు లేరు, ఇంకా ఇక చస్తే కన్ను మూసి మరో లోకానికి పోతాను. ఒకరోజు వస్తావని నేను విన్నాను, నాకు చూసాయిగా అర్థమైంది. నీ ప్రసంగాలు ఈ భూమి మీద తిరుగుతున్నప్పుడు అక్కడక్కడ నేను విన్నాను, ఈ దేశంలో తిరుగుతున్నప్పుడు దొంగతనాలు పక్కన చేస్తున్నాను, కానీ నీ గురించి నాకు అక్కడక్కడ చెబుతున్నారు, నాకు అర్థమైంది నువ్వు మళ్ళీ వస్తావంటగా. కూడా 3.5 సంవత్సరాలు తిరిగిన శిష్యులు నమ్మారా లేదా, కానీ అప్పుడప్పుడన్న ఈ వ్యక్తి మాత్రం యేసు నిజంగానే త్వరగా వస్తాడని ఎలా నమ్మేశాడండి, ఎలా నమ్మేశాడండి, ఎలాగ అర్థమైందండి, ఎలా స్వీకరించగలిగాడండి, నమ్మేశాడు. నన్ను జ్ఞాపకం చేసుకో ప్లీజ్, నన్ను జ్ఞాపకం చేసుకో. తనకున్న ఆధారంలో నుంచి ఎప్పుడైతే మాట్లాడాడో ఒక మాట అన్నాడు. ఈ దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత ఒక విషయం నాకు అర్థమైంది, ఉన్న తక్కువ టైంలో ఆయన గురించి ప్రకటించాలి. మీకు కూడా ఇలాంటి రోజు వస్తుందని గుర్తుపెట్టుకోండి. మన కాళ్ళు చేతులు ఆడని రోజు, మన చేతులు కదలని రోజు, మన కాళ్ళు అడుగులు వేయలేని రోజు, మంచానికి పరిమితమైపోయిన రోజు, ఆ రోజు నీకు అనిపిస్తుంది నన్ను ఎవరు జ్ఞాపకం చేసుకుంటారంటే నీతో పెళ్లి ప్రమాణాలు చేసినప్పుడు కూడా జ్ఞాపకం చేసుకోరు, గుర్తుపెట్టుకో. వ్యాధి అందునో బాధ అందునో ఉంటాను, ఎక్కడికి వెళ్ళనంటారు, ఉడిదే ఏముండరు. కరోనాలో ఎలా ఉన్నారో తెలిసిపోయింది అందరికీ, మళ్ళీ ఇంకోటి వస్తుందండి, ఎంతమంది ఉంటారు చూడండి ప్రమాణాలు. ఎవ్వరు ఉండరు అని అడుగుతున్నాను, ఉంటారు అనుకుంటున్నారా? మంచం పెడితే మూలుగుతున్న వృద్ధుడి దగ్గరికి, మీరు వీడియోలు చూస్తున్నారు లేదో, మూలుగుతున్న వృద్ధుడి దగ్గరికి పోయి గోడల మంచం మీద నుంచి ఆయన కిందకి లాగి మరీ తంతుంది. నువ్వెవడికి ఉపయోగం అని అడుగుతుంది. నీ వల్ల ఎవడికి జ్ఞాపకం, పోతే మా ఇంటికి బరువు దొరికిపోద్ది అంటుంది. కోళ్ళు ఆడెవడో మీరు చూస్తారు లేదు, అమ్మ నాన్నకి వయసు అయిపోయి అక్కడ మంచం మీద కూర్చుంటే తిని అడ్డంగా బలిసిపోయిన ఆ గాడిద ఎగిరి వాళ్ళ అమ్మ గుండెల మీద తన్నాడండి, మీరు చూసారు లేదు. అక్కడి నుంచి ఆ వృద్ధురాలు కింద పడిపోయింది. మీ వల్ల ఉపయోగం లేదు చచ్చిపోండి అంటున్నాడు వాడు. మీ వల్ల మాకు ఏ ఉపయోగం లేదు చచ్చిపోండి అంటున్నారు. ఇలాంటి రోజులు మనకు వస్తాయి గుర్తుపెట్టుకోండి. సులువు మీద దొంగకి వృద్ధాప్యం రాకపోయినా, సులువు మీద దొంగకి కాళ్ళు చేతులు ఎలాగైతే ఆడకుండా బిగిసిపోయాడో ఆ టైంలో ఎవ్వరు ఆయన ఎత్తుకోలేదు, ఎవ్వరు జ్ఞాపకం చేసుకోలేదు. కానీ చేతగాని దీనస్థితిలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకునే ఒకే ఒక్క దేవుడు ఆ కలవర గిరి మీద ఏలాడుతున్నాడే, ఆ దేవుడే నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. నువ్వు సావుకి పరిమితం అయిపోయినప్పుడు నిన్ను జ్ఞాపకం చేసుకునేది ఆ దేవుడే జ్ఞాపకం చేసుకుంటాడు. అందుకే ఆయన జ్ఞాపకం చేసుకుంటాడన్న సంగతి గ్రహించాడు కనుకే ఆ చిన్న గడియల్లో ఒక విషయాన్ని నిర్ణయించుకున్నాడు. ఎవడో ఒకడికి ఊపిరి ఆగిపోయే లోపు ఈయన గురించి నాలుగు మాటలు చెప్పాలని ఫిక్స్ అయిపోయాడు. ఎవడికి చెప్పాలి, ఎవడికి చెప్పాలి? పక్కన ఇంకొకటి రెడీగా ఉన్నాడు. ఎవడున్నాడు చెప్పండి? తోటి ఖైదీ ఉన్నాడు. అరే మనం దొంగలం రా, ఆయన దొంగలా కనబడుతున్నాడు కానీ దొంగ కాదరా. ఆయన నేరస్తుల్లా కనబడుతున్నాడు కానీ నేరస్తుడు కాదరా. ఆయన ఒక విషయం అర్థం అవుతారా, ఆయన చనిపోతున్నది కూడా మన కోసమేరా. బుద్ధి లేని మాటలు మాట్లాడకు. మనం తోటి వారిమై ఉండి ఆయన బాధను అర్థం చేసుకోవడానికి బదులు ఆయన్నే నిందిస్తున్నామే. నీకు సాక్ష్యం చెప్పాలి, ఆయన యందు ఏ తప్పిదము లేదు. సువార్త చేసేస్తున్నాడండి, ఆయన యందు ఏ తప్పు లేదు. ఇదిగో సువార్త చేస్తున్నాడు, ఆయన యందు ఏ తప్పు లేదు. మరో సువార్త చేస్తున్నాడు, ఆయన సాక్షాత్తు రాజు. మరో సువార్త చెప్తున్నాడు, ఒక రోజు మళ్ళీ తిరిగి వస్తాడు. మరలా సువార్త చెప్తున్నాడు, మృతులైన వారిని లేపి జ్ఞాపకం చేసుకుంటాడు. ఇదంతా నిమిషాల గడిలో సువార్త చెప్తున్నాడు. 2024 అయింది, 2023 అయింది, 2025లోకి వచ్చారు. బతుకెట్టుకుని ఏ మొఖాన్నైనా 52 వారాలు ప్రతి వారము రొట్టె ద్రాక్షరసం విరుస్తున్నాం. ఇలాంటి ప్రాంతాలకు వచ్చి కూడా రొట్టె ద్రాక్షరసం విరుస్తున్నాం. యేసుప్రభుని నమ్మానని జ్ఞాపకం చేసుకుని బాప్తిసం మునిగాం, తేలాం. ఆరోగ్యం బాగుంది, చేతులు బాగున్నాయి, కాళ్ళు బాగున్నాయి, పరిస్థితులు బాగున్నాయి. నీ తోటోలకు ఒక్కడిగా చెబుతున్నావా నీ ప్రభుని గూర్చి? మచ్చలేనోడు మన కొరకు పుట్టాడని ఒక్కడిగా చెబుతున్నావా? తప్పుతూ చేయనివాడు మన కొరకు బలయ్యాడని ఒక్కడిగా చెబుతున్నావా? రాజు మన కొరకు ఇలలోకి వచ్చాడని ఒక్కడిగా చెబుతున్నావా? మన కొరకు అధికారాన్ని, తన యొక్క ఔన్నత్యాన్ని వదిలేసుకుని వచ్చి మన కొరకు అసూలు బాసిన పక్కోడికి చెబుతున్నావా? నీలాంటి దొంగలు పక్కన ఉంటారుగా, ఆ దొంగలకు చెబుతున్నావా? నీలాంటి నాలాంటి దొంగలు పక్కనుంటారుగా, ఆ దొంగలకు చెబుతున్నా. చెప్పు. చెత్తంతా మాట్లాడతావు, దరిద్రమంతా మాట్లాడతావు, గంటల గంటలు సోది కొడతావు, పనికి మాల మాటలన్నీ మాట్లాడుకుంటావు. ఒక్క మాట నీకు బతుకునిచ్చి నీ స్థానంలో ఏలాడిపోయినా ఆ ప్రభు కొరకు నీ పక్కోడికి ఒక్క మాట ఆయన గురించి చెబుతున్నావా? ఆ చెబుతున్నాడు చూడండి, ఆ అబ్బాయి ఏలాడిపోతూ చెబుతున్నాడు చూడండి, బాధపడుతూ చెప్తున్నాడు చూడండి. రే, మనం చనిపోతే చనిపోయాం, మనం పోతే పోయాం, ఆయన ఎందుకు అంటావు? ఆయన జ్ఞాపకం చేసుకో, ఆయన జ్ఞాపకం చేసుకో, ఆయన జ్ఞాపకం చేసుకొని ఆ సిలువ మీద ఉన్న దొంగ మరో దొంగకు సువార్త చేస్తున్నాడు. ఎందుకు విచిత్రంగా ఉంటుంది. ఈయన రాజుగా మొట్టమొదట చూడవలసింది ఆ శాస్త్రులు చూడాలండి. ఈయన రాజుగా మొట్టమొదట చూడాల్సింది ఆ దివారాత్రులు బైబిల్ చదువుతున్న వాళ్ళు చూడాలండి. ఈయన రాజుగా కనపరచవలసిన ఆ ధర్మశాస్త్రుల పండితులు చూడాలండి. ధర్మశాస్త్రుల పండితులకి శాస్త్రులకి బైబిల్ ఎరామరా ఏమాత్రం ఆలస్యం లేకుండా గంటల గంటలు ఓదర ప్రసంగాలు కొట్టి ఆ విశ్రాంతి దినాలు పాటించకపోతే రాళ్ళు చేత కొట్టేసే ఈ ధర్మశాస్త్ర ఉపదేశకులకు అర్థం అవ్వలేదు. కానీ చిన్న చిన్న దొంగతనాలు చేసుకున్నవాడికి దేవుడు అర్థమైపోయాడు. అందుకేనేమో ఇలాంటి వారి కోసమేనేమో ఈ దేవుడు ఇలా అన్నాడు, అయ్యా నువ్వు జ్ఞానులకు ఈ సంగతులు మరుగు చేసి వాళ్ళకెందుకు మరుగు చేసేసావు, వాళ్ళకెందుకు మరుగు చేసావంటే వాళ్ళ పెద్ద పండితులన్న ఫీలింగ్ వాళ్ళకి, అందుకే వాళ్ళ బుర్రలు ఎప్పటికీ ఎలాగో. వాళ్ళకెందుకు మరుగు చేస్తావు, మేము ప్రసంగ రత్నాలన్న ఫీలింగ్ వాళ్ళకి, అందుకే ఎలాగో. వాళ్ళకెందుకు మరుగు చేస్తావు, నీ దైవత్వము, నీ ప్రేమ, నీ అనురాగము, నీ ఔన్నత్యము, రేపొద్దు నువ్వు చేయబోయే కార్యాలు ఎందుకు నీ వాళ్ళ కళ్ళతో నీ వైపు చూడలేకపోతున్నారు? ఎందుకంటే వాళ్ళ నీతిమంతులన్న ఫీలింగ్.
వీడికే ఎందుకు, ఈ దొంగకే ఎందుకు నువ్వు కళ్ళు తెరిచావంటే, ఆ అబ్బాయి కళ్ళు తెరవడానికి కారణం ఒప్పుకుంటున్నాడు ఏమని, నేను పాపాత్ముని. ఈ దేవుడు ఎప్పుడు మనలో బయలుపరుచుకుంటాడు తెలుసా? ఈ దేవుడు మన జీవితాల్లో తనను తాను ఎప్పుడు బయలుపరుచుకుంటాడు తెలుసా? ఒప్పుకున్నప్పుడు బయలుపరుస్తాడండి. అపవిత్రమైన పెదవులు అన్నాడు యెషయా. వేరే కూడా యెషయా ఇప్పుడు బయలుదేరన్నాడు. ఎవరు ప్రభువా నువ్వు అని అడిగినప్పుడు నువ్వు హింసించావే, ఆ సిలువ వేయబడిన క్రీస్తు నేనే అన్నప్పుడు, క్షమించు ప్రభు అన్నప్పుడు యేసు ప్రభు తనను తాను బయలుపరుచుకున్నాడు. పేతురు ఎప్పుడైతే తప్పయిందని తనను తాలో కుమిలిపోయాడో, ఎప్పుడైతే పశ్చాత్తాపడ్డాడో మరింత బయలుపరుచుకున్నాడు పేతురికి. ఈ దేవుడు మనలో ఎప్పుడు ఎంత బలంగా ఈయన దేవుడి కుమారుడు, దేవుడు సాక్షాత్తు రక్షకుడని బలముగా మనం ఎప్పుడు నమ్మగలమో తెలుసా? ఒప్పుకున్నప్పుడు నమ్మగలమండి. తనను తాను చాలా బలంగా బయలుపరుచుకుంటాడు, చాలా బలంగా. అంత బలంగా బయలుపరుచుకోవాలంటే ఎప్పుడు ప్రభు అంటే ఒప్పుకోవాలి. నాకు దిక్కు లేదు, నాకెవరు ఆధారం లేరు, నన్ను ఎవరు చూడరు, నన్ను ఎవరు ఎత్తుకోరు, ఇంకా నన్ను ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. కానీ నిన్ను ఇలా చూస్తున్నప్పుడు నేను ముగించేస్తున్నాను వినండి. నిన్ను ఇలా చూస్తున్నప్పుడు నాకు అర్థమవుతుంది, నువ్వు కూర్చున్నది సిలువ మీద కాదు, సింహాసనం మీద కూర్చున్నట్టే నాకు కనబడుతుంది. నువ్వు కూర్చున్నది సిలువ మీద కాదు, సింహాసనం మీద కూర్చున్నట్టు ఉంది. నీకు పెట్టినది ముండ్ల కిరీటం కాదు, నాకు కనబడుతుంది, నా నేత్రాలకు కనబడుతుంది. నీకు సాక్షాత్తు పెట్టింది బంగారు కిరీటాన్ని పెట్టారు. నా కళ్ళతో చూస్తున్నాను, నీకు కప్పినది తీసేసింది అవమానకరమైన వస్త్రాలు కాదు. నాకు అర్థమవుతుంది, నువ్వు రాజు వస్త్రాలే వేసుకుని ఉన్నావు, నా కళ్ళకు కనపడుతుంది, ఇలా ఎవరికి కనపడకపోయినా. సింహాసనం మీద కూర్చున్నావు, బంగారు కిరీటం పెట్టుకున్నావు, రాజు వస్త్రాలు ధరించుకున్నావు. ఈ సైనికులు నిన్ను పొడుస్తూ తిడుతూ రకరకాల మాటలు అంటున్నారే, నాకు అర్థమవుతుంది. వీళ్ళేనయ్యా నీకు ఎస్కాట్, నాకు అర్థమవుతుంది. వీళ్ళేనయ్యా నీ బలగాలు, నువ్వు రాజువి, నా కొరకు సిలువ మీద వేలాడిపోయిన రాజువి. నా మనోనేత్రాలు వెలిగించినందుకు నీకు స్తుతులు, నా కళ్ళు తెరిచినందుకు నీకు స్తుతులు, నా జీవితాన్ని వెలిగించినందుకు నీకు స్తుతులు. నాకు అర్థమవుతుంది ప్రభువా, నువ్వెవరవో తెలుసా? ఇదిగో సాక్షాత్తు దేవుడివి.